అత్యధిక మెజార్టీ రావడం, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కూడా ఏడుగురు ఎమ్మెల్యే అభ్యర్థుల కన్నా ఎక్కువ మెజార్టీ రావడం, జిల్లాలో తెలుగుదేశం పార్టీ క్లీన్ స్వీప్ చేయడం, రాష్ట్రంలో వైసీపీ వాళ్ళు లేస్తే ఒకే మాట మాట్లాడుతుంటారు, సింహం సింగిల్గా వస్తుంది, పందుల గుంపులకు వస్తున్నాయని. పాపం జనం ఏం చేశారంటే ఆ సింహాన్ని ఇంకొక సీటు కింద దగ్గర సింగిల్ అయిపోయింది, రెండు సింగిల్ చేశారు ఆ సింహాన్ని. అందుకని జనం ఆ సింహాన్ని పిల్లించేసి మూల కూర్చోబెట్టారు. వీటికన్నిటికీ ప్రజలకు అభినందనలు తెలియజేస్తూ ఈ శుభ సందర్భంగా మనం ఇక్కడ స్వీట్ కట్ sweet cake cake cut చేస్తున్నాం. చెముకు శ్రీనివాసులు గారు దాన్ని మొదలు పెడతారు.
తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
నువ్వు అటు పెట్టి చెప్తా. నా నా నా
అబ్బాయి ప్రభాకర్ రెడ్డి పెడుతున్నాడు చూడు. అబ్బాయి రండి నాన్న, ఇంకెవరన్నా అభిమానంగా ఉండేవాళ్ళు వస్తారా?
అన్న ఒక్క నిమిషం ఆగండి అన్న.
శ్రీనివాసులు, విడవలూరు మండల పార్టీ అధ్యక్షుడిని, జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి ముందు కాబోయే సీఎంగా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ ఈ ఇప్పుడు ఇప్పుడుండే పరిపాలనలో చంద్రబాబు నాయుడు గారు అవసరమని రాష్ట్ర ప్రజలంతా చంద్రబాబు నాయుడికి అఖండ పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటికి రాని మెజార్టీలు ఇచ్చి ప్రజలు ఆశీర్వదించారు. కనుక చంద్రబాబు నాయుడు మనకిప్పుడు అవసరము. కోవూరు నియోజకవర్గానికి మా అక్క ప్రశాంత్ అక్క యాభై ఐదు వేల మెజార్టీతో గెలిచి కోవూరు చరిత్ర రికార్డు తిరగ రాసింది రాసింది ఆమెకి ధన్యవాదాలు.
ఆ, విడవలూరు మండల ప్రజలందరికీ నా శుభాకాంక్షలు. వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి అత్యధిక మెజారిటీతో గెలిపించినందుకు నా తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నమస్కారం. ముందుగా రాష్ట్ర చరిత్రలో ఒక విజయ దుందుబి, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి అన్న నందమూరి తారక రామారావు ఎనభై మూడులో పార్టీ పెడితే పార్టీ పెట్టిన ఎనిమిది నెలల్లో రాజ్యాధికారులకు చరిత్ర సృష్టించారు.
తేజ కరెక్ట్గా పట్టుకో లోగో. అది.
మరి ఈ రోజున ఒక నియంత్రణ నిరంకుశత్వాన్ని ప్రజలు ఏ విధంగా కాలరాస్తారన్న విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు చేసి చూపించారు. ఐదు సంవత్సరాల క్రితం ఒక్క అవకాశం పేరుతో ఈ రాష్ట్ర చరిత్ర మారుస్తానని చెప్పిన గద్దెనెక్కిన జగన్మోహన్ రెడ్డి తన అహంకారంతో, తన నియంతృత్వంతో, తనకున్నటువంటి నిరంకుశత్వంతో ఈ రాష్ట్రంలో ఉన్న వ్యవస్థల్ని నిర్వీర్యం చేస్తా పోయారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సామాన్య మధ్యతరగతి ప్రజల్ని, ఎస్సీ, ఎస్టీ, బీసీలని, అన్ని వర్గాల వారిని అన్ని రకాలుగా పూర్తిగా వినాశనం చేసిన వ్యక్తి ఎవడైనా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి. అసెంబ్లీలో ఈ రాష్ట్రానికి అత్యధిక సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని అసెంబ్లీలో అత్యంత అవమానపరిచాడు నారా చంద్రబాబు నాయుడు గారిని. దాని ప్రతిఫలం ఈ రోజు సాధించిన విజయం, ప్రజలు తెలుగుదేశం పార్టీకి అందించిన విజయం. నారా భువనేశ్వరమ్మ గారి గురించి మాట్లాడారు. ప్రజల చీపురు కట్టతో కొట్టే రోజున జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రభుత్వాన్ని. నారా లోకేష్ గారిని అవమానపరచాలని చూశారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల హక్కుల్ని, ఎస్సీల హక్కుల్ని, ఎస్టీల హక్కుల్ని, రిజర్వేషన్స్ ని స్థానిక సంస్థలు నిర్వీర్యం చేశారు. ప్రజలు గమనిస్తూ వచ్చారు. సహజ వనరుల్ని వందల వేల కోట్లు దోచుకున్నారు. ప్రజలు భరించారు. ఎక్కడ పడితే అక్కడ దుర్మార్గంగా కేసులు పెట్టారు, అణిచివేశారు, భయపెట్టారు, కొట్టారు. డాక్టర్ ముసుగ కేవలం మాస్క్ అడిగిన పాపానికి డాక్టర్ సుధాకర్ గారిని చచ్చిపోయే పరిస్థితి తీసుకొచ్చారు. సీజేఎఫ్ఎస్ భూములు లాక్కుని, దళితుల భూములు లాక్కుని నిర్వీర్యం చేశారు దళితుల్ని. నందం సుబ్బయ్య తెలుగుదేశం పార్టీలో ఉన్నాడని జై జగన్ అనకపోతే నడీదిలో పీక్కోసి చంపారు. కోవూరు నియోజకవర్గంలో సహజ వనరుల్ని వందల కోట్ల రూపాయలు దోచుకున్నారు. ఈ అణిచివేతని, ఈ దుర్మార్గాల్ని గమనిస్తూ వచ్చారు ప్రజలు. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం ఉమ్మడిగా ఒక దండయాత్ర చేస్తే, ఒక యుద్ధం జరిగితే, ఆ యుద్ధంలో పైశాచిక ఆనందాలు పొందుతున్నటువంటి వైకాపా వీళ్ళు పులులు అనుకున్నారో, సింహాలు అనుకున్నారో, మరేదైనా తోడేళ్ళు అనుకున్నారో తెలియదు కానీ దరిదాపుల్లో కూడా కనపడకుండా తరిమి తరిమి కొట్టారు ప్రజలు. ఇది ప్రజా విజయం.
ఈ విజయం ప్రజలది, ఈ విజయం ప్రజాస్వామ్యవాదులది. ఏ వ్యవస్థలను అయితే నిర్వీర్యం చేయడం కోసంగా జగన్మోహన్ రెడ్డి పనిచేశాడో ఆ వ్యవస్థల్లో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులది విజయం. నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలను పదే పదే చెప్పి అదే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల్ని నాశనం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి అదే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ సోదరులు అధఃపతనాలను తొక్కి జగన్మోహన్ రెడ్డి యొక్క పైశాచికత్వానికి సరైన సమాధానం చెప్పినటువంటి విజయం తెలుగుదేశం విజయం. ఇది జనసేన విజయం, ఇది భారతీయ జనతా పార్టీ విజయం, కలిసి కూటమి విజయం. ఈ కూటమిలో నారా చంద్రబాబు నాయుడు అను నేను అనే పదం అత్యంత తొందరలో ముఖ్యమంత్రిగా కాబోతా ఉన్నారు. తిరిగి ఆంధ్ర రాష్ట్రంలో అమరావతి రాజధాని కాడ నుంచి అనేక వ్యవస్థలు పునర్నిర్మాణం కాబోతా ఉన్నాయి. యువతకి ఉపాధి అవకాశాలు, రైతాంగానికి మంచి జరగడం, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కార్పొరేషన్లు తిరిగి పునరుద్ధరించడం, సప్లాన్లు ఆధునీకరించబడడం, ఈ రాష్ట్ర చరిత్రలో కావలసినటువంటి సంక్షేమాన్ని, అభివృద్ధిని సమిష్టిగా అందించగలిగినటువంటి నాయకత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తిరిగి ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏర్పాటు కాబోతా ఉంది. ఆ ఏర్పాటు కాబోయే ప్రభుత్వాన్ని ఇచ్చిన ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, విడవలూరు మండలంలో కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని గెలిపించడం కోసంగా శ్రమించినటువంటి పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు, పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, వీరందరి యొక్క నాయకత్వంలో ఈ రోజున కోవూరు నియోజకవర్గంలో యాభై యాభై ఐదు వేల ఐదు వందల ముప్పై ఆరు వేల ఓట్ల అత్యధిక మెజార్టీతో ఈ రోజున కోవూరు నియోజకవర్గంలో గెలుపు సాధించాం. ఆ గెలుపులో విడవలూరు మండలం నుంచి పదివేల ఏడు ఓట్ల ఆధిక్యాన్ని అందించినటువంటి విడవలూరు మండల తెలుగుదేశం పార్టీ ప్రజానీకానికి, భారతీయ జనతా పార్టీకి, జనసేన పార్టీకి, కార్యకర్తలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కోవూరు నియోజకవర్గంలో ప్రశాంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఓ సరికొత్త ప్రభుత్వం, సరికొత్త పాలన రాబోతా ఉంది. పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు కూడా పూర్తి స్థాయిలో సహకరించినందుకు దినేష్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రశాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సహాయ నిధులతో కోవూరు నియోజకవర్గాన్ని, విడవలూరు మండలాన్ని అత్యంత ఆధునీకరణగా అభివృద్ధి చేసుకుంటామని చెప్పి ఆ అభివృద్ధికి, ఆ విజయాన్ని ఇచ్చిన ప్రజలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం విడవలూరు మండల తెలుగుదేశం పార్టీ నుంచి.
ప్రధాన కార్యదర్శిని. ఈరోజు రాష్ట్రంలో జరిగిన ఈ ఎన్నికల్లో వైసీపీ భూస్థాపితం భూస్థాపితం అయిపోయినందులో ఎటువంటి సందేహం లేదు. ఎప్పుడైతే why not seventy five why not one seventy five అని చెప్పి ఎవరైతే కారు కోతలు కూసారో వాళ్ళందరూ పెట్టాపేట సర్దుకొని వెళ్ళిపోయారు. మా అన్నయ్య పవన్ కళ్యాణ్ గారు, అలాగే పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే విజయ భేరి మోగించి పొత్తులో భాగంగా కలిసి ఒక సభలోనే చెప్పారు, జగన్ నిన్ను ఆదా పాతాలను తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, నా పార్టీ జనసేనే కాదని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఒక పిలుపునిచ్చారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తావా, వైసీపీకి పుట్టగతులు లేకుండా చేస్తా అని చెప్పి ఒక విజయ డంకా మోగించాడు. అది ఎప్పుడైతే మోగించాడో అప్పుడే వైసీపీ పతనం స్టార్ట్ అయింది.
ఎట్టయితే నూట యాభై సీట్లున్న అహంకారంతో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో అన్యాయాలు, దౌర్జన్యాలు, చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా అరెస్ట్ చేశారు. ఈ రోజు దానికి మీకు ప్రజలు మంచి బుద్ధి చెప్పారు. ఇప్పుడు ఆయన ప్రెస్ మీట్ దగ్గరకు వచ్చి దొంగ ఏడుపులు ఏడుస్తూ మళ్ళీ ప్రజల్ని తిడుతూనే ఇండైరెక్ట్ గా మళ్ళీ మిమ్మల్ని తిట్టలేకపోతున్నానని చెప్తూ తనలో ఉన్న రౌడీజాన్ని మళ్ళీ ఇంకోసారి బయట పెడుతున్నాడు. ఇప్పటికైనా సరే బుద్ధి తెచ్చుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడ గెలిచినటువంటి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కృషి కోసం జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ అందరం మేమంతా కలిసి కట్టుగా చాలా కష్టపడి పనిచేసాం. ఆ విజయానికి మేము ఎంతో సంతోషిస్తున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు రేపు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. అలాగే ఇరవై ఒకటి why not ఇరవై ఒకటిగా మేము గెలుచుకున్న స్థానాల వల్ల ప్రధాన ప్రతిపక్ష హోదాలో కూడా జనసేన నిలవబోతుంది. అలాగే మాకు అండగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి పార్టీ భారతీయ జనతా పార్టీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇలాగే విడవలూరు మండలంలో ఉన్నటువంటి నాయకులు మాతూరు శ్రీనివాసులు రెడ్డి గారు, చముకులు చైతన్య గారు, చముకులు శ్రీనివాసులన్న గారు, సత్యరెడ్డి గారు, పాసం శ్రీహరి రెడ్డి గారు, అలాగే గోవర్ధన్ రెడ్డి గారు, వీళ్ళంతా తెలుగుదేశం పార్టీ కోసం ఎంతో కృషి చేశారు. దాంట్లో ఎంతో కృషి చేశారు. వీళ్ళ వల్లే విడవలూరు మండలంలో ఈ పదివేల మెజార్టీ వచ్చింది. అలాగే టోటల్ గా యాభై ఐదు వేల మెజార్టీ కృషి చేసినటువంటి జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ అందరి కార్యకర్తలకే మేము అభినందనలు తెలియజేసుకుంటున్నాము. జై జనసేన, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
Yeah.